Agust 16వ తారీఖున అధిక శ్రావణ మాసం పూర్తయిపోతుంది. అయితే ఈ అధిక శ్రావణ మాసం పూర్తయ్యేలోపు avuki కేవలం వీటిలో ఏ ఒక్కటి పెట్టినా సరే మీరు ధనవంతులుగా మారుతారు. సహజంగా గోమాత అంటే లక్ష్మీదేవితో స్వరూపంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు అమ్మవారే నేలపైన ఉన్నట్టు మనం భావిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా గోమాత పైన ఉంటుంది అని నమ్ముతాము. గోమాత అంటే ఒక శుభ సంకేతంగా భావిస్తూ ఉంటాము. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. గోమాత పాలు చాలా పవిత్రమైనవి అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా నిరూపించింది. గోమాత పాలు కాకుండా గోమాత మూత్రము, గోమాత పేడ ఇలా ఇవి కూడా ఎన్నో ఔషధాలలో ఉపయోగిస్తూ ఉంటారు. గోమూత్రం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాదు, గోమాత మూత్రాన్ని మనం ఇల్లు కడిగేటప్పుడు ఆ నీటిలో వేసి ఇల్లుని తుడిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో పాటు చెడు బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అంతేకాకుండా గోమాత పేడతో ఇంట్లో ధూపం వేస్తే, అంటే గోమాత పేడతో చేసిన పిడికలు ఏవైతే ఉంటాయో ఆ పిడకలతో ఇంట్లో ధూపాన్ని వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అలానే చెడు దుష్టశక్తి ప్రభావం, నరదృష్టి, అంతేకాదు చెడు బ్యాక్టీరియా కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ గోమాత పేడ నుండి అంటే ధూపం నుండి వచ్చే సువాసన అనేది మన ఊపిరితిత్తులకి కూడా మేలుని చేస్తుంది. కాబట్టి గోమాత యొక్క పేడ, మూత్రం, పాలు అన్నీ కూడా చాలా స్వచ్ఛమైనటువంటివి. గోమాత పాలు సాక్షాత్తు తల్లి పాలతో సమానం. అంతేకాదు, గోమాత పాలు అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మహాప్రీతికరం. గోమాత అంటే పరమశివునికి వాహనంగా కూడా పిలుస్తూ ఉంటాము. గోమాత యొక్క పాలతో పరమశివుణ్ణి అభిషేకిస్తే చాలు, మహాపరమశివుడు ఎంతో పొంగిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తాడు బోలాశంకరుడు. కాబట్టి గోమాత పాలు చాలా స్వచ్ఛమైనటువంటివి. గోమాత పాలను చిన్నపిల్లలకి తాగిపిస్తే వారికి కూడా ఎంతో మంచి పోషకాలు లభిస్తాయి అని మన సైన్స్ కూడా నిరూపించింది. గోమాత పేడతో ఇంటి ముందు కల్లాపి చల్లితే చాలు, ఎలాంటి చెడు బ్యాక్టీరియా అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. అలానే ఎలాంటి చెడు దుష్టశక్తి ప్రభావం ఇంట్లోకి రాదు. చాలామంది ఉద్యోగపరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం రాక కొందరు సమస్యను ఎదుర్కొంటే, ఉద్యోగం వచ్చినా కూడా అందులో ఎన్నో సమస్యలతో ఎదుర్కొంటూ ఉంటారు. మరి అలాంటి సమస్యలు తీరాలి అన్నా, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావాలి అన్నా, అలానే చాలామంది అనారోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, జాతక దోషాల్లో ఉండే సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. జాతకంలో దోషాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారు ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే గోమాతకి ఈ ఒక్కటి అధిక masam అయిపోయేలోపు పెట్టవచ్చు. అయితే ఈ అధిక masam పూజలకి, వ్రతాలకి ఎంతో పవిత్రమైనటువంటిది. అధిక masam అనేది ప్రతి సంవత్సరము రాదు. అధిక masam అనేది 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ అధిక మాసాన్ని పురుషోత్తమ masam అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అధిక మాసాన్ని శ్రీవారు సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే అధిక masam అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి masam. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో వ్రతాలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు చేయకూడదు. శంకుస్థాపన, గృహప్రవేశం వంటివి చేయకూడదు. కానీ కొత్త వాహనాలు కొనవచ్చు. అంతేకాదు డబ్బులు ఇచ్చి పుచ్చుకోవచ్చు. ఈ మాసంలో లక్ష్మీదేవిని వ్రతం చేయకూడదు, అంటే వరలక్ష్మి వ్రతం చేయకూడదు. కానీ లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఇలా ఈ మాసంలో పూజలకి ప్రత్యేక స్థానం ఉంది. అలానే గోమాతని కూడా ఈ మాసంలో పూజిస్తే ఎంతో మంచి పుణ్యఫలం లభిస్తుంది. గోమాత సకల దేవతలకి స్థానాన్ని ఇచ్చి ఎంతో గొప్పదిగా ఈ సృష్టిలో రూపుదిద్దుకుంది. అంతేకాదు గోమాత శాస్త్ర పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలను కలిగి ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. గోమాతను పూజిస్తే సకల దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మరి గోమాతకి ఏది తినిపించాలి, ఏది తినిపిస్తే కష్టాల నుండి, ఆర్థిక సమస్యల నుండి, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగం నుండి బయటపడతామో ఇప్పుడు తెలుసుకుందాం. గోమాతని చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎవరైనా సరే పూజించవచ్చు. పిల్లల చేత మీరు గోమాతకి నానబెట్టిన శనగలను తినిపిస్తే గనక పిల్లలకి మంచి జ్ఞానం కలుగుతుంది, విద్యలో ముందుంటారు. అంతేకాదు వారు ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటారు. అలాంటి పిల్లలకి, అంటే చదువులో వెనుకబడిపోయిన పిల్లలకి కూడా ఈ అధిక masam అయిపోయేలోపు గోమాతకి నానబెట్టిన శనగలను తినిపించేలా చూడండి. అలా చేస్తే వారికి ఉండే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చెయ్యాలి అంటే గోమాతను నిద్రలేచిన వెంటనే చూస్తే చాలా మంచిది.
ప్రతినిత్యం ఏ ఇంట్లో అయితే గోమాతను పూజిస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలతో ఖచ్చితంగా ఆ ఇల్లు అనేది నిండిపోతుంది. అంతేకాదు, ఎవరైనా నిద్ర లేచిన వెంటనే అనుకోకుండా గడ్డి మేచే గోమాతని చూస్తే గనక లేదా పాలిచ్చే గోమాతని చూస్తే గనక వారు త్వరలోనే లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలు కాబోతున్నారు అని సంకేతం. అలానే గోమాతకి ఏది పెడితే ఈ masam అయిపోయేలోపు ఏది పెడితే మన ఇంట్లో ధనవర్షం కురుస్తుందో, కష్టాలన్నీ తీరిపోయి ఆర్థిక సమస్యలు తీరిపోతాయో తెలుసుకుందాం. గోధుమ పిండి బెల్లాన్ని గోమాతకి పెడితే గనక ఐశ్వర్యం లభిస్తుంది, ఇంట్లో ప్రశాంతత శ్రేయస్సు కలుగుతుంది. అలానే పచ్చి పొట్టుతో ఉండే పెసర్లను గోమాతకి పెడితే గనక ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఎంతటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్య నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, పొట్టుతో ఉన్నటువంటి మినప్పప్పుని ఉలవలను గోమాతకి ఆహారంగా పెడితే గనుక మీ ఇంట్లో ఉండే మీ కుటుంబంలో ఉండే కలహాలు అనేవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు విభేదాలు అనేవి తొలగిపోతాయి. కందులను శనగలను నానబెట్టి గోమాతకి ఆహారంగా పెడితే గనక జాతకంలో ఉండే దోషాలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. పాలకూర బెల్లాన్ని కలిపి గోమాతకి పెడితే గనక మీరు ఎన్నో రోజుల నుండి అనుకుంటున్న పని నెరవేరుతుంది. వ్యాపార పరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అన్నింటిలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. అలానే బీట్రూట్ని ఈ అధిక Sravana masam అయిపోయేలోపు తినిపిస్తే మీకు ఉండే కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. బీట్రూట్ని గోమాతకి పెట్టడం వల్ల సిరులు సంపదలు పొందుతారు. ఐశ్వర్యానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. ధనం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి మీ వెంటే ఉండి మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది. మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. మీరు వెనుకబడిపోయిన పనుల్లో ముందుగా విజయాన్ని సాధించగలుగుతారు. ఏ పనైతే వెనుకబడిపోయింది అని బాధపడుతున్నారో ఆ పనులు ముందుకు వస్తాయి. ఈ అధిక Sravana masam అయిపోయేలోపు గోమాతకు వీటిలో ఏ ఒక్కటి పెట్టినా మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, Agust 16వ తారీఖులోపు గోమాత మీ ఇంటికి వచ్చి ఉంటే గనక ఖచ్చితంగా గోమాత యొక్క దీవెనలను తీసుకొని మీ ఇంట్లో ఏది ఉంటే అది ఆహారంగా పెట్టండి. అంటే అరటిపండు, బియ్యం, శనగలు ఇలా ఏది ఉన్నా సరే, బెల్లం, గోధుమ పిండి ఏది ఉన్నా సరే ఏదో ఒకటి గోమాతకి పెట్టండి. మీకు సిరి సంపదలు కలిగి లక్ష్మీదేవి కటాక్షంతో ఎల్లప్పుడూ ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.